అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సముద్రం సాక్షిగా, రచన శ్రీ సుధామయి గారు. మరి కథలోకి వెళ్దామా? కన్ను మూసి తెరిచేలోగా నా పాదాలను పలకరించి వెళ్తావు, అలలా వచ్చి నా కల గుర్తు చేస్తావు, కలలా నిలిచిన జ్ఞాపకాన్ని గుండె లోతుల్లోకి తీసుకెళ్తావు. మనసైన మనువాడిన వాడి తనువును చుట్టేసిన నా జ్ఞాపకాల గతాన్ని సముద్రం సాక్షిగా గుర్తు చేసుకుంటున్నాను. ఈ ప్రపంచంలో, నా ప్రపంచంలో నీతో గడిపిన క్షణాలు పదిలంగా శాశ్వతం. ఒట్టు సముద్రం ఇసుకలో నలిగిన ఈ దేహం మీదొట్టు, సముద్రపు అలల్లో తడిసిన తనువు మీదొట్టు, అపురూపమైన అరుదుగా అరుదైన అపురూపంగా దక్కిన నీ ప్రేమ మీద ఒట్టు. నా కోసం ప్రపంచాన్ని సృష్టిస్తావనుకున్నాను, కానీ నువ్వే నా ప్రపంచంగా మారిపోయావు. ఆకాశంలోని వెండి మబ్బులు ఇసుక రేణువులై వర్షించినట్టు వెన్నెల అద్దంలో సముద్రం తన అందాన్ని చూసుకుంటున్నట్టుగా ఉంది. పశ్చిమానికి పయనమై వెళుతున్న విభాకరుడు విభ్రాంతిగా వెనుతిరిగి చూశాడు. అలల పలకరింపుతో తెల్లటి పాదాలు పారాణితో మెరిసినట్టుగా మురిశాయి. చీకటి పరదా నుంచి లైట్ హౌస్ వెలుతురులో జ్ఞాపిక తన జ్ఞాపకాలతో నడుస్తోంది. ఒక చిరుగాలి సముద్రపు కెరటంతో మరింత చల్లబడి జ్ఞాపిక పైటను పలకరించి అందమైన ఆమె నడుం వంపును చూసి ఈర్షతో ఆమె ముంగురులను ముద్దాడింది. ఆమె పాదాల కింద నలిగిన ఇసక రేణువులు ఆమె పాదాలను మోస్తూ ఉద్వేగభరితమయ్యాయి. సముద్రం ఆకాశాన్ని ముద్దు పెట్టుకుంటున్నట్టుగా ఉంది. జ్ఞాపిక జ్ఞాపకాల మధురోహల పేటిక కిలికించి తాళతో ముచ్చటిస్తోంది. ఒక స్పర్శ ప్రాణమై, వెన్నెల ధూపమై, అది తన నచికేత రూపమై ఆమె దేహాన్ని చుట్టేసింది, జ్ఞాపకాన్ని పిలిచేసింది. తొలి వలపులోని తలపులు తటిల్లతలా తాకినట్టుగా భానుడి తొలి కిరణాలు కిటికీలోంచి లోనికి తాకుతూ జ్ఞాపికను ముద్దాడుతూ ఉండగా ఉలికిపాటుగా కళ్ళు తెరిచింది జ్ఞాపిక. నచికేత కోసం పక్కకు తిరిగి చూసింది. తాను ఉన్న కార్పెట్ చివర నచికేత నిద్రలో ఉన్నాడు. రాత్రి ఆ కార్పెట్ మీద జరిగింది గుర్తుకు తెచ్చుకుంటూ తనను తాను చూసుకుంది. కాసింత బిడియం, మరి కాసింత తమకం. రాత్రంతా తనువుల తారట్లాటలో తల్లడిల్లిన తన చీరను చుట్టుకుని లోపలికి వెళ్ళింది. ఇంతలో టేబుల్ మీద ల్యాండ్ ఫోన్ గణగణా మోగింది. అప్పటికే నిద్రలేచిన నచికేత రాత్రి తమ మొబైల్ ఫోన్స్ పక్కన పెట్టేయటం గుర్తుకు తెచ్చుకుంటూ బద్ధకంగా హలో అన్నాడు. ఫోన్ అటుపక్క చెప్తున్న విషయం విని నచికేత ఒక్కసారిగా అలర్ట్ అయ్యాడు.
అండమాన్ నికోబార్ కమాండ్లో నేవల్ ఆఫీసర్గా పనిచేస్తున్న నచికేతకు వైస్ అడ్మిరల్గా ప్రమోషన్ లభించింది. వెంటనే వచ్చి ఛార్జీ తీసుకోమని కమాండ్ ఆదేశించింది. అంతేకాక చెన్నై నుంచి నికోబార్ దీవులకు వెళ్లే షిప్లో ఏర్పాట్లు చేస్తున్నామని ఆ ఫోన్ కాల్ సారాంశం. అది విన్న జ్ఞాపిక నచికేతను గట్టిగా కౌగిలించుకుని అభినందనలు తెలిపింది. నచికేతకు ఆ రోజంతా అభినందనల వెల్లువ కొనసాగుతూనే ఉంది. అదంతా చూస్తూ నచికేత ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లను చేయటంలో మునిగిపోయింది జ్ఞాపిక. ఒక పక్క ఫోన్ కాల్స్ మాట్లాడుతూనే మరోపక్క జ్ఞాపికను గమనిస్తున్నాడు నచికేత. నేను నిన్ను వదిలి వెళుతున్నందుకు నీకు బాధగా లేదా అని అడిగిన నచికేత ప్రశ్నకు జ్ఞాపిక ఇచ్చిన సమాధానం నచికేతను పట్టి కుదిపేసింది. శ్వాసించిన ప్రతిసారి ఆ శ్వాసలో నువ్వున్నావని, హృదయ స్పందనలోని ప్రతి సవ్వడిలోనూ నువ్వుంటావని ఆ మాటలలో జ్ఞాపికకు తన మీద ఉన్న ప్రేమ మరొకసారి కనిపించి కదిలించటంతో జ్ఞాపిక నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. ఇక ఎక్కడికి వెళ్ళినా ఆయా ప్రదేశాల్లో లభించే అరుదైన వస్తువులను ఆ ప్రాంతపు జ్ఞాపకాలుగా తెచ్చే అలవాటున్న నచికేత ఈసారి జ్ఞాపికకి ఏం తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాడు. భర్త ఆలోచనలు గ్రహించిన దానిలాగా జ్ఞాపిక ఈసారి జ్ఞాపకంగా ఏదైనా తీసుకురావటం కాదు, మీరే ఒక జ్ఞాపకాన్ని ఇచ్చి వెళ్ళండి, దాని పరిమళం మీరు తిరిగి వచ్చే వరకు నా వెంటే ఉండేటట్టుగా అన్నది నచికేతను చుట్టేస్తూ. భార్య మాటలకు తప్పకుండా నువ్వేం కావాలంటే అది అన్నాడు. నచికేత జ్ఞాపిక కనులలో తన మీదున్న ప్రేమను చూస్తూ చెప్పాడు. సముద్రపు ఒడ్డున వెన్నెల వెలుతురులో ఇసుక పానుపు మీద ఈ ఆరడుగుల అందం నాలో మమేకమవ్వాలి కోరింది జ్ఞాపిక. అది విన్న నచికేత అప్రతిభుడయ్యాడు. ప్రపంచంలోని ప్రేమనంతా అనుభవవేద్యంగా అర్పించి అర్పించ అర్చించాలని, ఆ అనుభూతిని జ్ఞాపికకు చెరిగిపోని జ్ఞాపకంగా అందివ్వాలని నిశ్చయించుకున్నాడు. చెన్నై మెరీనా బీచ్. నచికేత బయలుదేరడానికి ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. తన ప్రేమ తాలూకా జ్ఞాపకాలను జ్ఞాపికను పంచటానికి సన్నద్ధమయ్యాడు నచికేత. వెన్నెల పుచ్చ పువ్వులా కాస్తోంది. ఆ వెన్నెల వెలుగులో సముద్రపు కెరటాలు తెల్లటి నురగలతో ఒడ్డును తాకుతున్నాయి. బీచ్లో నడుస్తున్న నచికేత వెనక్కి తిరిగి చూశాడు. ఇసుకలో పడిన తన పాదముద్రలలో అడుగులు వేస్తూ వస్తున్న జ్ఞాపికను చూసిన నచికేత ఆగిపోయాడు. తన దగ్గరకు వచ్చిన జ్ఞాపికను తన పాదాలపై నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్లసాగాడు. ఆ అందమైన భావోద్వేగమైనటువంటి ఆ దృశ్యాన్ని ప్రకృతి పరవశంతో పులకించింది. చలి చలి కౌగిలిలో స్పర్శను అనుభూతిస్తున్న నచికేత అంతరంగం మోహపు అలల ఉద్వేగంలో దరహాసమైంది.
ఏడు అడుగులు అలా నడిచిన తర్వాత భర్తను చుట్టేసి ఆ అనురాగ పరిష్యంగాన్ని ఆస్వాదిస్తున్న జ్ఞాపిక భర్త ఆగిపోవటం చూసి కళ్ళు తెరిచి చూసింది. అదేమిటి, ఏడడుగులు మాత్రమే నడిపించి ఆగిపోయారు అడిగింది. ఇవి ఏడు అడుగులు మాత్రమే కాదు, ఏడు జన్మలలోనూ నిన్ను ఇలాగే నా పాదాలపై నడిపిస్తానని చేసుకున్న ప్రమాణానికి ముద్రలు అన్నాడు. నచికేత జ్ఞాపిక కనులలో కనిపిస్తున్న తనను చూసుకుంటూ అది వింటున్న జ్ఞాపిక మనసులోని ఉద్వేగం భావోద్వేగమై ఆర్తిగా ఆర్ద్రంగా నచికేతను అల్లుకుపోయింది. నేను చెప్పే వరకు కళ్ళు తెరవకూడదు సుమా అంటూ నచికేత తన అరచేతిని జ్ఞాపిక కళ్లను మూసేస్తూ అన్నాడు. సరే అంటూ ముందుకు నడుస్తున్న జ్ఞాపిక భర్తతో గడిపే ప్రతి క్షణాన్ని తన మది గదిలో పదిలంగా దాచుకుంటోంది. కొంత ముందుకు వెళ్ళాక నచికేత జ్ఞాపికతో వెన్నెల పరుచుకున్న ఏకాంత వేళ ఈ కాంతతో గడిపే ఏకాంతాన్ని చూడమంటూ జ్ఞాప్తి జ్ఞాపిక కళ్ల మీదుంచిన తన చేతిని తీసేశాడు. ఎదురుగా ఎత్తైన లైట్ హౌస్. ఆ లైట్ హౌస్కు ఒక పక్కగా విరజిమ్ముతున్న పూల పరిమళం. ఆ బీచ్లో ఆ సమయంలో పూల పూల పరిమళం ఎక్కడదా అని చూస్తున్న జ్ఞాపికకు కనిపించిన దృశ్యం అప్రతిభురాల్ని చేసింది. అక్కడ వేన వేల భావాలు ఊపిరిపోసుకున్నాయి. వెన్నెల ఆ ఇసుక మీద వైట్ కార్పెట్ను పరిచినట్టుగా ఉంది. ఆ కార్పెట్ మీద పరిచి ఉన్న గులాబీ రేకులు దరహాసాలు వెదజల్లుతున్నాయి. నచికేత జ్ఞాపిక తలపులలో ముద్రించుకునే అనుభవాల జ్ఞాపకాల కోసం సన్నద్ధమై ఉన్నాయి. ఆ దృశ్యాన్ని చూసిన జ్ఞాపిక మానస మోహనంలో సమ్మోహనకరమైన భావోద్వేగం సప్తవర్ణ రంజితమై మరొక అద్భుతమైన వర్ణంగా మారి నచికేత హృదయాన్ని తాకింది. సముద్రం నుంచి వీస్తున్న చల్లటి గాలి పరిమళాలను మోసుకొస్తూ ఇరువురి తనువులను స్పృశిస్తోంది. మనస్సుతో శరీరాన్ని చుట్టేసిన నచికేత భావోద్వేగాలు జ్ఞాపిక హృదయతంత్రులను మీటుతున్నాయి. అభిమంత్రించిన సాంగత్యంలో సముద్రపు హోరులో వినిపిస్తున్న ఉచ్ఛ్వాస నిశ్వాసల సవ్వడి జ్ఞాపికను చుట్టేసిన వర్ వర్ణ ప్రపంచంలోని ఇంద్రధనస్సు తుళ్ళిపడింది, జారిపడింది. జ్ఞాపిక నడుము వంపులో మడతలా స్థిరపడింది. ఇసుక పానుపు మీద రెండు తనువుల భావోద్వేగాలు కలిసిన అనుభూతిని రెండు హృదయాలు చెరిగిపోని జ్ఞాపకాలుగా నిక్షిప్తం చేసుకుంటున్నాయి. నలిగిన గులాబీ రేకులు తమకు అందమైన మోక్షం లభించినందుకు మురిసిపోతూ మరింత పరిమళాన్ని అద్దుకున్నాయి. సముద్రం సాక్షిగా అందమైన రోమాంచిత దొంతరను పదిలపరుచుకున్న ఆ జంటను చూసి చందమామ మరింత వెన్నెల వెలుగులు చిందించాడు. సముద్రం మంద్రమైన అలలతో తన హర్షాన్ని తెలియచేసింది. ఇరువురి దేహాల కింద నలిగిన ఇసుక రేణువులు వన్నెలను అద్దుకున్నాయి. ఇక సముద్రపు ఒడ్డున ఆగి ఉన్న షిప్ నికోబార్ ఐలాండ్కు వెళ్ళటానికి సిద్ధంగా ఉంది. నచికేత జ్ఞాపికను వదిలి వెళుతున్నాననే బాధ కన్నా అందమైన అనుభూతులను, కిలికించితాలను కలిగిన ఆత్మీయ స్పర్శను తనతో పాటు తీసుకెళ్తున్నందుకు బాధగా అనిపించటం లేదు. జ్ఞాపిక అందించిన జ్ఞాపకాలు తన వెన్నంటే ఉంటూ తనకు జ్ఞాపిక పక్కన లేని లోటును తీరుస్తాయని అతడికి తెలుసు. మరోపక్క జ్ఞాపిక తన భర్త ప్రేమ తాలూకా హ్యాంగ్ ఓవర్ నుంచి ఇంకా బయటికి రాలేదు. ఇంతలో షిప్ కదులుతోందని అనౌన్స్మెంట్ వినిపించసాగింది. తన భర్తకు నవ్వుతూ వీడ్కోలు చెప్పింది జ్ఞాపిక. మీరందించిన జ్ఞాపకాల దొంతరలో ఒక్కొక్క అనుభూతిని మీరు తిరిగి వచ్చే వరకు అనుభూతిస్తూనే ఉంటాను. అది విన్న నచికేత ప్రేమగా జ్ఞాపిక నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత షిప్ మెల్లగా ముందుకు కదిలింది. షిప్ డెక్ మీద నిలబడి ఉన్న నచికేత జ్ఞాపికను అలా చూస్తూ ఉండిపోయాడు. ఒడ్డున నిలబడి ఉన్న జ్ఞాపిక కూడా నచికేతను అలా చూస్తూ ఉండిపోయింది. షిప్ కనుమరుగయ్యే వరకు అక్కడే ఉండిన జ్ఞాపిక కంటి నుంచి రాలిన కన్నీటి చుక్క సముద్రంలో కలిసిపోయింది. ఇక మూడు నెలల తర్వాత నచికేత తిరిగి వస్తున్నట్టుగా జ్ఞాపికకు కబురు అందింది. జ్ఞాపిక తన జ్ఞాపకాల మధురోహల పేటికను మళ్లీ తెరిచింది. అందులో ఉన్న కిలికించాలి కిలికించితాలతో ముచ్చటించసాగింది. చెన్నై మెరీనా బీచ్. నచికేత తిరిగి రావటానికి కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. అభిసారికలా వేచి ఉన్న జ్ఞాపిక అంతరంగపు అలల ఉద్వేగాలు మోహపు సాగరంలో మునకలేస్తున్నాయి. అనుక్షణం ఆరాటపడే అనురాగం ఆర్తిగా నచికేత ఉనికిని తెలియచేస్తోంది. మనసైన మనువాడిన వాడి తనువుని చుట్టేసిన జ్ఞాపకాల గతాన్ని సముద్రం సాక్షిగా జ్ఞాపిక గుర్తు చేసుకుంటోంది. వెన్నెల వెలుగు వైట్ కార్పెట్ పరిచినట్టుగా ఉంది. లైట్ హౌస్ పక్కగా నడుస్తున్న జ్ఞాపిక ఒకచోట ఆగింది. అక్కడున్న ఇసుకను తన చేతిలోకి తీసుకోగానే జ్ఞాపకాల తాలూకా గులాబీ పరిమళం ఈ జ్ఞాపికను చుట్టేసింది. ఆ అనుభూతిని ఆస్వాదిస్తూ అక్కడే ఉండిపోయి నచికేత రాక కోసం ఎదురు చూడసాగింది జ్ఞాపిక. కొద్దిసేపటి తర్వాత జ్ఞాపికకు ఎక్కడి నుంచో గులాబీ పూల పరిమళం సోకుతోంది. నచికేత జ్ఞాపకాలను తాను స్పర్శిస్తున్నందున ఆ గులాబీ పరిమళం తనను తాకిందనుకుంటూ తనలో తానే నవ్వుకుంది జ్ఞాపిక. కానీ తనకు తాకుతున్న గులాబీ రేకుల స్పర్శ, ఆ గులాబీ రేకులు తాకుతూ ఉంటే ఆ స్పర్శ నచికేత స్పర్శను గుర్తుకు తెస్తోంది. వాచి చూసుకుంది జ్ఞాపిక. నచికేత రావటానికి ఇంకా సమయం ఉంది. ఆ గులాబీ రేకులు ఎక్కడి నుంచి వస్తున్నాయా అని గమనిస్తూ అలా ముందుకెళ్ళింది. అక్కడ ఊహలలో ఊపిరి పోసుకున్న మన్మథ ఛాయాచిత్రంలా నచికేత నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే జ్ఞాపికకు తన నిరీక్షణ భావోద్వేగంగా మారినట్టు అనిపించింది. నచికేత జ్ఞాపికను చూడగానే గట్టిగా చుట్టేశాడు. వారిద్దరి సాన్నిహిత్యంలో స్పర్శ మాటగా మారింది. నచికేత అష్టదిగ్బంధనం ఇష్టదిగ్బంధనంగా మారింది. క్షణాలు యుగాలుగా మారటం అంటే ఏమిటో నీ విరహంలో తెలిసింది అన్నాడు నచికేత జ్ఞాపికను మరింత గాఢంగా చుట్టేస్తూ. యుగాలుగా మారిన కాలం క్షణాలుగా మారటం ఎలాగో ఇప్పుడు తెలుసుకున్నాను అన్నది జ్ఞాపిక ప్రేమతో ఇష్టంతో కూడిన నచికేత స్పర్శను అనుభవిస్తూ. ఆ వెన్నెల రాత్రి వారి మనసులలో వెన్నెలలు నింపింది. ఆ సైకత పానుపు వారికి వేదికైంది. ఆ క్షణమే క్షణకాలం వేనవేల రాత్రింబవళ్ల విరహం కరిగిపోయి వారిలో కలిసిపోయింది. ఇక గతం పునరావృతమైంది. జ్ఞాపకం కళ్ల ముందు వర్తమానమైంది. అతని ఆగమనం ఆమెకు శృంగారోదయమైంది. సైకత పానుపు మీద ఆమె దేహం అతనికి పానుపుగా మారింది. ఆమె చేతులు అతని నడుమును చుట్టేశాయి. ఒక అల అలా అలవోకగా వచ్చి ఏమాత్రం అలికిడి చేయకుండా వారిని దుప్పటిలా చుట్టేసి పలకరించి కాసింత ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగొచ్చి సముద్రంలో కలిసింది. ఆ ఇద్దరూ ఎప్పుడో ఒకరిలో ఒకరు కలిసిపోయారు. సముద్రాన్ని పలకరించడానికి తొలివేకువ ఆయత్తమవుతున్నటువంటి వేళ జ్ఞాపిక చేతిలో చేయి వేసి ఒక్కో అడుగు వేస్తూ ప్రతి అడుగులో ఇన్నాళ్ల విరహవేదన తళుకు గుండె సవ్వడి వింటూ, ఎక్కడైతే మన జ్ఞాపకాలతో వీడ్కోలు తీసుకున్నామో అక్కడే ఇక్కడే ఈ సముద్రం సాక్షిగా మళ్ళీ ఒక్కటై మురిపాల మొక్కు తీర్చుకున్నాం, సముద్రం బాకీ తీర్చేశాం అన్నాడు నచికేత. సముద్రం వాల వైపు చూస్తూ ఆశీర్వదిస్తున్నట్టుగా కెరటాల చేతులు చూపింది. సముద్రం వాళ్ళ వైపు చూస్తూ ఆశీర్వదిస్తున్నట్టుగా కెరటాలు చేతులు చాచింది. సముద్ర ఘోషలో కూజితాలు వినిపిస్తున్నాయి. వారి జీవితంలో మధురోహలు నిత్యమై వర్ధిల్లుతున్నాయి. అదండి కథ. ఎంత చక్కగా ఉంది చూడండి. ఒక నేవీలో ఇక్కడ యుద్ధాల్లో పనిచేసే వాళ్ళు చటుక్కున మళ్ళీ ఆయన రావటం, వాళ్ళిద్దరు కలుసుకోవటం, ఎందుకంటే వాళ్ళ జీవితాలు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో అన్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఆమె అతను మళ్ళీ రావటం, ఆమె అతనితో ఉండటం, ఆ ప్రేమను వ్యక్తం చేయటం, ఇవన్నీ అన్నమాట. బాగుంది. Thank you.